హాయ్ ఫ్రెండ్స్, నేను మా వారైతే మా మరిది కూతురికి ఎంటుకలు తీస్తారండి మునేశ్వరుడికి. అందుకని వెళ్తా ఉన్నాము, మా ఊరికి వెళ్తే వెళ్తున్నాము. ఇదిగోండి ఈ బుడ్డదానికి తీసేది. ఇంకా నేను ఎత్తుకొని ఉన్నాను కాసేపు. మా అత్త అయితే మునేశ్వరుడి కాడైతే పొంగలు పెడతా ఉంది. ఇంకా నేను మా చిన్న ఆడబిడ్డ వచ్చి అక్కడ కనికిలమ్మ కనిపిస్తుంది కదా, అక్కడైతే పొంగలు పెట్టాలి. మీకు ఫుల్ వీడియో చూస్తే అయితే క్లారిటీ బాగుంటుంది. ఒకసారి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది చూడండి. ఇక్కడైతే ఎవరు రెడీ చేసేసింది మునేశ్వరుడిని. మునేశ్వరుడు ఉండేవాళ్ళే పొంగలు పెట్టాలండి ఇక్కడైతే. ఇక్కడివి కనికలమ్మ కాడికి తేకూడదు, కనికలమ్మది ఇక్కడ తేకూడదు. ఇంకెన్నో తంటాలు పడి అయితే గుండు కొట్టేసి మేకపోతు నరికేసి అంతా అయిపోయింది. ఇంటికైతే బయలుదేరేసినామండి. ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే బెల్లం చాయ్ ఉంది కదా, అక్కడ తాదామనేసి నిలిపాము. ఇంకా తాగేసి ఇంటికైతే బయలుదేరేసినాం. ఎండ చాలా ఎండగా ఉందని ఇంకా తాగేసి బయలుదేరినాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే చూడండి. బాయ్.